హాయ్ అండి, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. టుడే టాపిక్ ఏంటంటే మీ పార్ట్నర్ గురించి third person feeling present ఎలా ఉందో తెలుసుకోండి. పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు క్లెయిమ్ చేసుకోండి. మీ పార్ట్నర్ నేమ్ని థర్డ్ టైం మనసులో తలుచుకోండి. 3 టైమ్స్ మనసులో తలుచుకోండి మీ పార్ట్నర్ నేమ్ని. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది ఫ్రీ రీడింగ్ కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ రీడింగ్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. 3 ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. Bottom of the deck. The world card. Present అయితే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్కి నచ్చనివి అస్తమానం చెయ్యడం, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ మాట లెక్క చెయ్యట్లేదండి ప్రజెంట్ మీ పార్ట్నర్ అయితే. దానివల్ల తన పద్ధతులు నచ్చక చాలా విసిగిపోయారండి థర్డ్ పర్సన్ అయితే. ఇప్పుడు మీ పార్ట్నర్ గురించి థర్డ్ పర్సన్, మీ పార్ట్నర్ గురించి థర్డ్ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. మీ పార్ట్నర్తో ఉన్న రిలేషన్ అయితే ఎండ్ చేసేస్తే బెస్ట్ అని. బట్ మీ పార్ట్నర్ని థర్డ్ పర్సన్ అయితే చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారండి. ఈ రిలేషన్ ఎండ్ చేస్తే థర్డ్ పర్సన్ ఎక్కడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారేమో అని బాధపడుతున్నారండి. సో మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్ మీద లవ్ని అయితే చూపించట్లేదండి ప్రజెంట్. సో థర్డ్ పర్సన్ అయితే వదిలిపెట్టి మీ పార్ట్నర్కి దూరంగా ఈ రిలేషన్ని వదిలి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారండి ప్రజెంట్ థర్డ్ పర్సన్ అయితే.
మీ పార్ట్నర్ మీ రిలేషన్లో ఎలా అయితే స్టెబిలిటీ లేకుండా రిలేషన్ విషయంలో కమిట్మెంట్ ఇవ్వకుండా ఉన్నారో అదే పద్ధతిలో ఇప్పుడు థర్డ్ పర్సన్ విషయంలో కూడా అలాగే చేస్తున్నారండి, అలాగే ప్రవర్తిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. అందుకే ఇప్పుడు థర్డ్ పర్సన్కి అయితే మీ పార్ట్నర్ నచ్చట్లేదండి. తన రిలేషన్కి కూడా కమిట్మెంట్ ఇవ్వట్లేదు అని థర్డ్ పర్సన్కి అయితే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే నచ్చట్లేదండి. ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోయి తన లైఫ్ మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేసుకుంటే థర్డ్ పర్సన్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని, లేదంటే ఈ లైఫ్లోనే ఉండిపోతే తన లైఫ్లోకి ఎప్పుడూ కూడా తన లైఫ్కి ఒక గుర్తింపు అయితే ఉండదు అని థర్డ్ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పర్సన్ అయితే మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్కి ఎప్పుడూ కూడా కమిట్మెంట్ ఇవ్వరు, తనకంటూ తన లైఫ్కి గుర్తింపు అయితే ఉండదు అని చెప్పి థర్డ్ పర్సన్ అయితే మీ పార్ట్నర్ కోసం ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారండి. తన లైఫ్ కోసం ఆలోచించుకోవడం అయితే మొదలుపెట్టారు థర్డ్ పర్సన్. ఎందుకంటే మీ పార్ట్నర్ థర్డ్ పర్సన్కి కూడా కమిట్మెంట్ ఇవ్వరండి. మీ రిలేషన్లో ఎలా ప్రవర్తించారో ప్రజెంట్ థర్డ్ పర్సన్ లైఫ్లో కూడా మీ పార్ట్నర్ ఆలోచనలు ప్రవర్తనలు కూడా సేమ్ అలానే ఉన్నాయండి. అందుకే థర్డ్ పర్సన్ ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ విషయంలో చాలా హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారండి. మిమ్మల్ని పాస్ట్లో ఎలా బాధ పెట్టారో, మీతో ఎలా ప్రవర్తించారో అలాగే థర్డ్ పర్సన్తో కూడా అలానే ఉంటున్నారండి. అందుకే థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ విషయంలో హార్ట్ బ్రేక్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారండి ప్రజెంట్. మీ పార్ట్నర్తో థర్డ్ పర్సన్ లైఫ్ను ఊహించుకోవడానికే భయపడుతున్నారండి. ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ అయితే ప్రజెంట్ ఫీలింగ్ అయితే అలానే ఉందండి. సో థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ లైఫ్ నుంచి వాకవే అవ్వాలి అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ విషయంలో ఎంత ప్రేమ చూపించినా కూడా, మీ పార్ట్నర్కి ఎంత కేర్ చూపించినా, ఎంత కేర్ చేసినా మీ పార్ట్నర్ని థర్డ్ పర్సన్కి కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదండి మీ పార్ట్నర్. అందుకే థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి డిసైడ్ అయితే అయ్యారండి. నిర్ణయం అయితే తీసుకోవాలి అని చెప్పి థర్డ్ పర్సన్ అనుకుంటున్నారండి. థర్డ్ పర్సన్ నిర్ణయం అయితే తీసుకుంటారండి. ఈ రిలేషన్ ఎండ్ చేయడానికి థర్డ్ పర్సన్ అయితే నిర్ణయం తీసుకోబోతున్నారండి.
మీ పార్ట్నర్ లవ్లో జెన్యూన్ లేదని, టైంపాస్గా లవ్ చేస్తారని, ఫ్యూచర్ గురించి ఆలోచించరని, మీ పార్ట్నర్ హ్యాపీనెస్ ముఖ్యమని, ఇంకా ఎవరి గురించి ఆలోచించరని థర్డ్ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే థర్డ్ పర్సన్కి బాగా మీ పార్ట్నర్ గురించి అర్థమైందండి. మీ పార్ట్నర్ ఎలాంటి వారో, మీ పార్ట్నర్ బిహేవియర్ ఎలా ఉంటుందో థర్డ్ పర్సన్కి అయితే ప్రజెంట్ బాగా మీ పార్ట్నర్ గురించి అర్థమైందండి. సో తన ఆలోచనలతో స్టెబిలిటీ ఉండదు, తన ఆలోచనలు ఇన్మెచ్యూర్డ్గా ఉంటాయి అని, విలాసాలకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారని, లవ్ అంటే టైం పాస్ అని మీ పార్ట్నర్ గురించి థర్డ్ పర్సన్ అయితే బాగా అర్థం చేసుకున్నారండి. ట్రై చేస్తున్నారండి మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి విడిపోవడానికి. బట్ యాక్షన్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారండి. బట్ మీ పార్ట్నర్ రిలేషన్ అయితే బ్రేక్ చేస్తున్నట్టు మీ పార్ట్నర్కి చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారండి. ప్రజెంట్ థర్డ్ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి తెలియకుండా తన రిలేషన్ అయితే బ్రేక్ చేసి తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే I'm sorry third person అయితే ఫీల్ అవుతున్నారండి. మీ పార్ట్నర్ ప్రజెంట్ థర్డ్ పర్సన్ని మోసం చేశారని, స్టార్టింగ్లో ఎంతో ప్రేమ చూపించినట్టు నటించి తనని మోసం చేశారని, కమిట్మెంట్ ఇవ్వకుండా థర్డ్ పర్సన్ లైఫ్లో ఆడుకుంటున్నారని థర్డ్ పర్సన్ అయితే చాలా చాలా బాధపడుతున్నారండి. ప్రజెంట్ థర్డ్ పర్సన్ అయితే చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారండి. నైట్ నిద్ర కూడా రావట్లేదండి, చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెషన్ అయ్యారండి థర్డ్ పర్సన్. నిద్ర కూడా రావట్లేదండి థర్డ్ పర్సన్కి అయితే, ఏడుస్తున్నారండి. ఈ రిలేషన్ నుంచి ఎప్పుడు బయటికి రావాలి అని చెప్పి థర్డ్ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. చాలా బాధపడుతున్నారండి థర్డ్ పర్సన్ అయితే మీ పార్ట్నర్ కోసం. మీ పార్ట్నర్ తన లైఫ్లోకి వచ్చి థర్డ్ పర్సన్ లైఫ్ని అయితే తన జీవితాన్ని అయితే బాధ పెట్టారని, తన జీవితంతో ఆడుకున్నారు అని థర్డ్ పర్సన్ అయితే మీ పార్ట్నర్ గురించి చాలా బాధపడుతున్నారండి. నిర్ణయం అయితే తీసుకుంటారండి. థర్డ్ పర్సన్ అయితే నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యారండి. సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్తో థర్డ్ పర్సన్ లైఫ్ అయితే ఊహించుకోవడానికి కూడా చాలా భయంగా ఉందండి. అందుకే థర్డ్ పర్సన్ అయితే మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. నిర్ణయం తీసుకోవడానికైతే ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి.
చాలా బాధపడుతున్నారండి third person అయితే. ఈ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే తను ఈ బాధ నుంచి బయటికి రావడానికి అయితే చాలా ట్రై చేస్తున్నారండి. ఈ బాధనైతే third person అయితే భరించలేకపోతున్నారు. పాస్ట్లో చాలా ప్రేమ చూపించి తన లైఫ్లోకి వచ్చి ఇప్పుడు తనకు కమిట్మెంట్ ఇవ్వకుండా తనని మోసం చేస్తున్నారని మీ పార్ట్నర్ గురించి third person అయితే చాలా బాధపడుతున్నారండి. ఈ రిలేషన్ నుంచి ఎప్పుడు బయటికి రావాలి అని చెప్పి third person అయితే ఆలోచిస్తున్నారు. చాలా బాధ అయితే ఉందండి థర్డ్ పర్సన్కి మీ పార్ట్నర్ వల్ల. మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఎలా ప్రవర్తించారో, మీ విషయంలో మీ పార్ట్నర్ ఎలా చేశారో, ఎటువంటి బిహేవియర్ ఉన్నదో పాస్ట్లో మీ గురించి మీ లైఫ్లో, ప్రజెంట్ third person విషయంలో కూడా మీ పార్ట్నర్ బిహేవియర్ అలానే ఉందండి. ఏమీ మారలేదు. తన హ్యాపీనెస్ కోసమే తను చూస్తున్నారు, తన కోసమే తను ఆలోచించుకుంటున్నారండి. కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదండి. మీ పార్ట్నర్ అయితే ఎవరి లైఫ్లోకి వెళ్ళినా కూడా ఎవరికి కూడా కమిట్మెంట్ అయితే ఇవ్వరండి. వారి జీవితాలతో ఆడుకుంటారు, వాళ్ళని కూడా బాధ పెడతారండి. ఎవరికి అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వరండి మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ తన హ్యాపీనెస్ కోసం వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం, వాళ్ళని బాధ పెట్టడం ఇటువంటిదే చేస్తారు తప్ప ఎవరికి కూడా మీ పార్ట్నర్ అయితే కమిట్మెంట్ ఇవ్వరండి. మీ పార్ట్నర్ విషయంలో అయితే third person ఎప్పుడు తన లైఫ్ని హ్యాపీగా సక్సెస్ చేసుకోవాలి, మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే తన లైఫ్ అయితే సక్సెస్ అవుతుంది. లేదంటే third person life ఏ గుర్తింపు లేకుండా అలాగే ఉండిపోతుంది అని చెప్పి third person అయితే చాలా బాధపడుతున్నారండి. third person అయితే మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి బయటికి వెళ్ళిపోతేనే తన లైఫ్ అయితే హ్యాపీగా సక్సెస్గా ఉంటుందని చెప్పి third person అయితే ప్రజెంట్ ఫీల్ అవుతున్నారండి. బట్ భయపడుతున్నారండి. మీ పార్ట్నర్ కోసమే third person అయితే భయపడుతున్నారు. తన లైఫ్లో నుంచి సడన్గా వెళ్ళిపోతే, తన మీ పార్ట్నర్ రిలేషన్ని బ్రేక్ చేస్తే third person మీద మీ పార్ట్నర్ ఎలా రియాక్ట్ అవుతారా, మీ పార్ట్నర్ థర్డ్ పర్సన్ని మళ్ళీ ఏదైనా బాధ పెడతారేమో అని చెప్పి మీ పార్ట్నర్ విషయంలో third person అయితే భయపడుతున్నారండి. అందుకే third person అయితే మీ పార్ట్నర్కి చెప్పకుండా, మీ పార్ట్నర్కి తెలియకుండా తన లైఫ్లో నుంచి బయటికి సైలెంట్గా వెళ్ళిపోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యారండి. మీ పార్ట్నర్ గురించి third person అయితే భయపడుతున్నారు. అందుకే మేబీ తన లైఫ్లో నుంచి అయితే బయటికి వెళ్ళలేకపోతున్నారండి. ఏ నిర్ణయం కూడా తీసుకోలేకపోతున్నారు, భయపడుతున్నారండి.
బ్రేకప్ చేస్తే థర్డ్ పర్సన్ని మళ్ళీ మీ పార్ట్నర్ ఏ విధంగా బాధ పెడతారు అని చెప్పి మీ పార్ట్నర్ విషయంలో థర్డ్ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తారేమో అని చెప్పి థర్డ్ పర్సన్ అయితే భయపడుతున్నారు. అంటే మీ పార్ట్నర్తో ఉన్న టైంలో థర్డ్ పర్సన్ విషయాల గురించి కానీ, లేదంటే ఏవైనా ఫొటోస్ కానీ ఎటువంటివి ఏవైనా ఉంటే అవి అందరికీ చూపించి మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్ని అల్లరి చేస్తారేమో అని చెప్పి భయపడుతున్నారండి థర్డ్ పర్సన్ అయితే ప్రజెంట్. అందుకే మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి థర్డ్ పర్సన్ అయితే తనకి తెలియకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. డిఫెండ్ చేసుకుంటున్నారండి తన బాధని, తన ఫీలింగ్ని కూడా మీ పార్ట్నర్ విషయంలో. బయటికి వెళ్ళడానికి, మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి బయటికి వెళ్ళడానికి థర్డ్ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు, డిఫైన్ చేసుకుంటున్నారండి. బయట పడకుండా, అంటే మీ పార్ట్నర్కి తెలియకుండా సైలెంట్గా తన లైఫ్లో నుంచి తప్పించుకోవాలి అని మీ పార్ట్నర్ విషయంలో థర్డ్ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. స్టక్ ఎనర్జీలో ఉన్నారండి ప్రజెంట్ థర్డ్ పర్సన్ అయితే. ఏ డిసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ స్టెప్ అయితే వేయలేకపోతున్నారండి. థర్డ్ పర్సన్ అయితే స్టెప్ తీసుకుంటేనే కానీ మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి థర్డ్ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వలేరండి. యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే, మీ పార్ట్నర్ విషయంలో అయితే థర్డ్ పర్సన్ అయితే అనుకుంటున్నారు, తీసుకుంటారండి. అది కూడా సైలెంట్గా తెలియకుండా యాక్షన్ అయితే తీసుకుంటారు. చాలా స్ట్రగుల్ అవుతున్నారండి మీ పార్ట్నర్ విషయంలో. థర్డ్ పర్సన్ అయితే చాలా ఫేస్ చేశారండి. చాలా అనుభవం అయితే థర్డ్ పర్సన్కి మీ పార్ట్నర్ వల్ల వచ్చిందండి. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనే విషయం అయితే థర్డ్ పర్సన్కి అయితే ఇప్పుడు చాలా బాగా అర్థమైందండి. మీ పార్ట్నర్ వల్ల థర్డ్ పర్సన్ అయితే తన జీవితంలో చాలా విషయాలు అయితే తెలుసుకున్నారండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయం కూడా బాగా తెలుసుకున్నారు. థర్డ్ పర్సన్ అయితే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయం కూడా బాగా తెలుసుకున్నారండి ప్రజెంట్. ఇప్పుడు థర్డ్ పర్సన్ అయితే అన్నిటికీ తెగించి ఉన్నారండి. తను ఏ డిసిషన్ తీసుకున్నా కూడా తన హ్యాపీనెస్ కోసమే ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ విషయంలో అయితే థర్డ్ పర్సన్ అయితే చాలా బాధపడ్డారండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. చాలా స్ట్రగుల్ అయ్యారండి. చాలా జీవితం అయితే మీ పార్ట్నర్ విషయంలో థర్డ్ పర్సన్ అయితే చూసేశారండి. మీ పార్ట్నర్ అయితే థర్డ్ పర్సన్ చాలా బాధ పెట్టారండి. చాలా బాధ పెడుతున్నారు కూడా ప్రజెంట్.
ఈ స్టెబిలిటీ లేని లైఫ్లో నుంచి ఎప్పుడు బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి third person అయితే ఆలోచిస్తున్నారు. మూవ్ ఆన్ అయితే అయిపోతారండి third person. మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయితే అయిపోతారు. ప్రజెంట్ అయితే జగులవుతున్నారండి, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఆలోచించుకుంటున్నారండి third person అయితే. ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా ఈ రిలేషన్ నుంచి బయటికి వెళ్ళాలి అని చెప్పి third person అయితే జగులవుతున్నారండి, కన్ఫ్యూజన్లో ఉన్నారండి ప్రజెంట్ third person అయితే. మీ పార్ట్నర్ని అయితే third person ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు, ఎందుకు నా లైఫ్తో నా జీవితంతో ఆడుకున్నావు అని అడగాలని ఉన్నా కూడా మీ పార్ట్నర్కి అయితే third person అయితే భయపడుతున్నారండి, అడగలేకపోతున్నారు, అడిగి ధైర్యం అయితే చేయలేకపోతున్నారండి. మీ పార్ట్నర్ గురించి third person అయితే తనకి కావాల్సిన ఎవరైనా ఒక మంచి ఫ్రెండ్ అవ్వచ్చండి, ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే ఎవరైనా మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person ఎవరైతే ఇంపార్టెంట్ ఇస్తారో తన లైఫ్లో ఉన్న ఒక వ్యక్తికి అయితే తన బాధనైతే చెప్పుకోవాలి అని వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. మేబీ ఆ వ్యక్తి ద్వారానే మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి third person అయితే వాకవే చేస్తారండి. Third person అయితే ఇప్పుడు తన లైఫ్లో వేరే ఫ్రెండ్ అవ్వచ్చండి, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఎవరో ఒకరికైతే తన బాధనైతే చెప్పాలి, ఈ రిలేషన్ నుంచి బయటపడే మార్గం అయితే తెలుసుకోవాలి అని చెప్పి third person అయితే ఎదురు చూస్తున్నారు. ఎవరో సహాయం అయితే పొందుతారండి third person అయితే. ఎందుకంటే third person చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ విషయంలోని, బాధనైతే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి. Third person అయితే ప్రజెంట్ తన లైఫ్లో అన్నీ ఉన్నా ఇంక ఏమీ నా లైఫ్కి అవసరం లేదు అని ఉన్నా కూడా కెరియర్ విషయంలో కానీ మరి ఏ విషయంలో కూడా మీ పార్ట్నర్ విషయంలో అయితే మీ third person అయితే చాలా స్ట్రగుల్ అయితే అయ్యారండి. ఇప్పుడు third person అయితే అదే బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ కోసం తన కెరియర్ని వదులుకున్నాను అని చెప్పి third person అయితే బాధపడుతున్నారండి.
తన కెరియర్కి ఇంపార్టెంట్ ఇవ్వకుండా తన లైఫ్ని అయితే ఈ రోజు నేనే బాధ పెట్టుకున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న third person అయితే ఆలోచిస్తున్నారు. third person అయితే ఎప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి తన లైఫ్ని హ్యాపీగా ఉంచుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నారండి. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయ్యిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. Thank you అండి, thank you so much.